ఇక్కడ వచ్చిన మా బంధుమిత్రులు, ప్రెస్ వాళ్ళందరికీ నా నమస్కారం.
Ready, ready, ready. Sorry once again.
నమస్కారం. Richit Shiva presents RR Creations by cinema పేరు ప్రొడక్షన్ నెంబర్ 3, ఇంకా పేరు పెట్టలేదు. డైరెక్టర్ పాలిక్ గారు డైరెక్ట్ చేస్తున్నారు ఈ సినిమా. సో ఇది full and full love and emotional sentiment movie ఇది. ఎందుకంటే మేము ముందే అన్ని కథ చెప్పేస్తే మేము ఇంకా ఇప్పుడున్న మీడియాలో అన్ని మొత్తం ఇప్పుడే బయటకు వచ్చేస్తుంది. సో బేసిక్ అంటే ఒక మంచి లవ్ అండ్ సెంటిమెంట్ మూవీ ఇది. ఇందులో నేను ఒక ప్రముఖమైన క్యారెక్టర్ చేస్తాను. అంటే ప్రముఖ అంటే చాలా లీడ్ రోల్ అనుకోండి, ఇంపార్టెంట్ రోల్ ఇది. నా పక్కన అజయ్ ఘోషాల్ గారి పక్కన నేను చేస్తున్నాను. మా ఇద్దరు కాంబినేషన్ ఇది. సెకండ్ మూవీ ఇది. యాక్చువల్గా ఆల్రెడీ ఒక మూవీ చేసాం, రిలీజ్లో ఉంది. సో ఈ సెకండ్ మూవీ ఇది నాది ఒక చాలా ఇంపార్టెంట్ రోల్. డైరెక్టర్ పాలిక్ గారు ఫోన్ చేసి కథ చెప్పిన తర్వాత నేను చాలా చాలా ఇష్టపడి చేస్తున్న ఈ రోల్ ఇది. ఎందుకంటే క్యారెక్టర్ చాలా ఇంపార్టెన్స్, ఒక విలేజ్ బ్యాక్ డ్రాప్స్ ఉన్న క్యారెక్టర్. అండ్ ఈ సినిమా కూడా మొత్తం ఆల్మోస్ట్ విలేజ్ బ్యాక్ డ్రాప్ movie ఇది. అండ్ హీరో పృథ్వీ అని, తర్వాత హీరోయిన్స్ మీ పేరు అంబికా వాణి, రూపాలి జాదవ్. వీళ్ళందరూ ఇది ఇందులో మెయిన్ క్యారెక్టర్ చేస్తారు, హీరో హీరోయిన్స్ ఇది సినిమాలో. So entire cinema love and sentiment, emotional entertainment ఉంటుంది. సో చాలా మంచి మూవీ అవుతుంది, చాలా మంచిగా ఈ సినిమా వస్తుందని నా నమ్మకం. సో ఇది అందరికీ మీ అందరి సహకారం ఉండాలి. అలాగే ప్రొడ్యూసర్స్ మెయిన్ మనకు పిల్లర్స్ వాళ్ళే కదా సినిమా తీయాలంటే. సో నాకు పేర్లు తెలియదు, ఈరోజే ఫస్ట్
Rajesh, Ramesh.
Ramesh, Rajesh, వీళ్ళు అంతా ఆర్లోనే వస్తుంది <laughs> సెంటిమెంట్ గా.
అన్ని డబుల్ triple R.
So వాళ్ళు మెయిన్ ఈ సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో వాళ్ళు ప్రొడక్షన్స్ లో ఈ సినిమా తయారవుతుంది. చాలా చాలా మంచిగా గ్రాండ్ గా, అంటే ఒక సినిమా ఎలా తీయాలని, ఇప్పుడున్న జనాలకి ఏం కావాలి, ఏం కంటెంట్ కావాలనేది పాలిక్ గారు బాగా అర్థం చేసుకుని ఈ సినిమా చాలా చాలా బాగా, ఎందుకంటే నాకు ఆయన కథ చెప్పేప్పుడే అర్థమైంది ఎంత మంచి కంటెంట్ అండి ఈ సినిమాలో. సో మంచి సినిమా అవుతుంది, వెరీ గుడ్ మూవీ అవుతుంది. సో ఈ సినిమాలో నాది కూడా మంచి పాత్ర, సో నేను కూడా మంచిగా న్యాయం చేస్తాను అనుకుంటున్నాను. సో ఈ సినిమాకి అందరు సహకారం కావాలి. మెయిన్గా ప్రెస్ మీ సహకారం మాకు మంచి చాలా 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 ముఖ్యంగా కావాలి. సో ఈ మంచి సినిమా మీరు అందరూ ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. సో దేవుడు ఈ సినిమాని మంచిగా ఎక్కడ ఏది అడుగు తొడుకులు లేకుండా మంచిగా ఈ సినిమా తీసుకుపోవాలి. అందరికీ ఈ సినిమా మంచి సినిమా అవ్వాలి. మెయిన్ డైరెక్టర్ పాలిక్ గారు, ఇది ఎన్నో సినిమా సార్?
Third
థర్డ్ మూవీ ఇది. చాలా చాలా సీనియర్ అండి మా అందరికంటే, ఎందుకంటే చాలా డిఓపి సినిమాలు 250 సినిమాలు చేశారట. కొరియోగ్రాఫ్ చేశారు, కొరియోగ్రాఫ్ చేశారా? ఓకే, కొరియోగ్రాఫ్ చేశారంట.
కొరియోగ్రాఫ్ చేసి.
సార్ డాన్స్ అంటే నాకు చాలా భయం, కొరియోగ్రాఫ్ చేశారంట. సో ఎక్సలెంట్ అండి. ఆయనకి ఆ కొరియోగ్రాఫ్ చేస్తున్నా ఇంకా డైరెక్షన్ చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి ఒక విజన్ ఉంటుంది ఎలా చేయాలని. సో తప్పకుండా ఇది సక్సెస్ అవుతుంది, ఈ మూవీ మంచిగా వస్తుందని. సో ఆల్ the best అండి. హీరో హీరోయిన్స్ కూడా all the best and producers కూడా ఆల్ the best. So అందరికీ ఆల్ the best చెప్తూ నాకు మంచి సినిమా అవ్వాలి, మీరు అందరూ ఎంకరేజ్ చేయాలని కోరుతూ దేవుడి ఆశీస్సులతో ఈ సినిమా మంచిగా వచ్చాలని కోరుకుంటున్నాను. Thank you అండి మీ అందరికీ, మీ ఇంత దూరం వచ్చి అందరికీ మాకు ఎంకరేజ్ చేసి సహకరించినందుకు thank you so much.